యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయంలో ఈ రాజకీయము అనేటువంటి వ్యవస్థ మీద KA Paul గారు పడుతున్నటువంటి శ్రమను చూసి నేను మాట్లాడాలనుకున్నాను. ఇతను కేఏ పాలా లేక కిలాడి పాలా అనేటువంటి విషయాన్ని మీరు చూసినట్లయితే, KA Paul వాళ్ళ ఇంటి పేరు ఏంటంటే కిలాడి అండి. కిలాడి ఆనంద్ పాల్. ఈ కిలాడి ఆనంద్ పాల్ ఏమంటాడంటే, తన 30 సంవత్సరముల జీవితంలో కూడా అన్నీ అబద్ధాలే, అన్నీ అసత్యాలే. కేఏ పాల్కి చెప్పేటువంటి అబద్ధాలు బహుశా ఈ ప్రపంచంలో ఇంకొక అబద్ధాలు చెప్పేటువంటి వ్యక్తి లేకపోవచ్చు. అబద్ధములు ఆడుటలో KA Paul ప్రథమ వ్యక్తి, మొదటి వ్యక్తి. చిరునవ్వుతోటి కళ్ళు రెప్పలు కొట్టకుండా నవ్వుతూ నవ్వుతూ అబద్ధాలు ఆడే వ్యక్తి కేఏ పాలే అండి. ఈ KA Paul చెప్పేటువంటి అబద్ధాలు ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి కేఏ పాల్తో పెట్టుకొని చనిపోయాడంట. మీరు నమ్ముతారండి? ఒకవేళ రాజశేఖర రెడ్డి కేఏ పాల్తో పెట్టుకొని చనిపోతే, ఇందిరాగాంధీ చనిపోయింది, రాజీవ్ గాంధీ చనిపోయింది, లోకంలో చాలామంది చనిపోతున్నారు, వాళ్ళంతా ఎవరితో పెట్టుకొని చనిపోతున్నారు? ఇప్పుడు నా మీద ఎవరైనా గొడవ పెట్టుకుంటే వారు చనిపోతారు అనటము అబద్ధం. అది అబద్ధం. Bible అలా లేదు. యేసుప్రభు వారిని సిలువ వేశారు, చంపేశారు. యేసుప్రభు వారిని దారుణంగా చంపేశారు. యేసుప్రభు వారిని చంపేసినటువంటి వ్యక్తులు శారీరకంగా చనిపోలేదు అక్కడ. వాళ్ళు స్టెపన్ను రాళ్ళతో కొట్టి చంపేశారు. దేవుడు వెంటనే వాళ్ళను చంపేలేదు. ఈవెన్ పాత నిబంధనలో కూడా ప్రవక్తలను అనేకులను చంపేసినప్పటికి కూడా వాళ్ళకేం జరగలేదు. ఉదాహరణకి పాత నిబంధన గ్రంథంలో కొంతమంది దైవజనులు వారి నోటగిన ఏదైనా ఒక పదాన్ని ఉపయోగిస్తే, ఉదాహరణకి ఏలియా అగ్ని వచ్చి కాల్చివేయబడినంటే అగ్ని వచ్చి కాల్చి వారిని చంపేయడం చూస్తున్నాం. ఎలీషా మోషేను ధిక్కరించినప్పుడు, వ్యతిరేకించినప్పుడు. న్యూ టెస్ట్మెంట్లో అలా జరగదు. ఇంకా యేసుప్రభు వారిని పలుమార్లు రాళ్ళు రువ్వినప్పుడు కూడా వారికి ఏం కాలేదు. అలానే నేను దాన్ని పాపమునకు నేను సపోర్ట్ చేయట్లేదు. ఒక వ్యక్తిని బాధ పెట్టకూడదు, హింస పెట్టకూడదు, ఒక వ్యక్తిని ఏడిపించకూడదు. అది శారీరకంగా అతను శ్రమ పడకపోవచ్చు, కానీ ఆధ్యాత్మికంగా ఒకరోజు సత్యంలో జీవించేటువంటి వ్యక్తిని హింస పెడితే అతనికి ఒకరోజు తీర్పు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది వాస్తవం. Bible గ్రంథంలో ఎవరుని ప్రవచించినా ప్రైమ్ మినిస్టర్లు కారు, లేకుంటే చీఫ్ మినిస్టర్లు కారు. KA Paul 30 సంవత్సరాల నుంచి చెప్పే అబద్ధాలు ఏంటంటే, ఈయన ప్రార్థన చేస్తేనే జార్జి బుష్ ప్రెసిడెంట్ అయ్యాడంట. మరలా కెనడా వెళ్తాడు. కెనడా వెళ్ళి కెనడా ప్రైమ్ మినిస్టర్ని ఈయన ప్రార్థన చేస్తేనే కెనడాలో ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. నరేంద్ర మోడీ కూడా ఈయన ప్రార్థన చేస్తేనే అయ్యాడంటండి. ఏమైనా అంటే చంద్రబాబు నాయుడిని ప్రార్థన చేసే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు అంటాడు. ఇవన్నీ అబద్ధాలండి, ఇవన్నీ అబద్ధాలు. ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలు, న్యాయాధిపతులు దావీదును, సౌలును ఇలా రాజు కావటానికి ఒక అభిషేకించే వాళ్ళు, నియమించేవాళ్ళు అంతే. క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రభు ఏమన్నాడంటే, నా రాజ్యం వేరు, మీ రాజ్యం వేరు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. ఈ లోకము ప్రభువును గుర్తించట్లేదు, లోకరక్షకుణ్ణి ఈ లోకము వ్యతిరేకిస్తుంది. ఐదుగురిని ఈయనే ముఖ్యమంత్రిని చేశాడంట. నవీన్ పట్నాయక్ని, తర్వాత కరుణానిధిని, చంద్రబాబుని, వీళ్ళందరినీ ఈయనే ముఖ్యమంత్రి చేశాడంట. నరేంద్ర మోడీని కూడా ఈయనే ప్రధానమంత్రి చేశాడంట. డొనాల్డ్ ట్రంప్ అడ్వైజర్ అంటండి. అబద్ధం అండి, ఇవన్నీ అబద్ధము. అందరికీ బోధించి భ్రష్టుడైపోయిన KA Paul. పౌలు ఏమంటున్నాడంటే, మీ అందరికీ బోధించి నేను భ్రష్టుణ్ణి కాకుండానట్లు నన్ను నేను కాపాడుకుంటుని. పౌలు అగ్రిప్పరాజు దగ్గరికి వెళ్ళాడు. అపోస్తులైన పౌలు గారు, నేను నీకోసం ప్రార్థన చేస్తాను, నువ్వు రాజు అవుతావని చెప్పలేదు. నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబోయే ఉగ్రత దినమును గూర్చి బోధించినప్పుడు అగ్రిప్పరాజు పారిపోయాడు. యేసు ప్రభువారు హేరోదు రాజు దగ్గరికి వెళ్ళాడు. నీవు దేవుని కుమారుడువా అంటే నీవు అన్నట్లే అన్నాడు. నువ్వు మరలా రాజు అవుతావని యేసు ప్రభువారు చెప్పలేదు వాళ్ళకి. అపోస్తులను రాజులు, ప్రధానులు అప్పట్లో ఉన్నటువంటి వారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు మేము మీకోసం ప్రార్థన చేస్తాం, మీరు రాజులు అవుతారని Bible ఎక్కడ చెప్పలేదే. ఎక్కడ ఒక్క లేఖనం కూడా చెప్పలేదండి. న్యూ టెస్ట్మెంట్లో మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం వరకు వీరు ప్రార్థన చేస్తే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అవుతారనేది అబద్ధము. ఇదంతా అబద్ధం అండి. వీళ్ళు ఇదే చెప్పుకొని బ్రతుకుతారు. చెన్నైలో ఉన్న Paul Dinakaran, ఈ KA Paul, అమెరికాలో ఉన్న జాయిస్ మేరీ, ఒక ఎవడు బెనిహిన్ లాంటి వాళ్ళు, సింగపూర్లో ఉన్నటువంటి జోసెఫ్ ప్రిన్స్ లాంటి వాళ్ళు, ఇది ఒక గుంపు ఉంది. వీళ్ళంతా ఇంటర్నేషనల్ దొంగలు.
ఈ ఇంటర్నేషనల్ దొంగలు ఏం చేస్తారంటే, పాల్ యాంగ్చో ఉన్నాడు, కొరియా అతను ఒకతను, వీళ్ళంతా ఇంటర్నేషనల్ క్రిమినల్. వీళ్ళు పెద్ద దొంగలు. వీళ్ళు ప్రార్థన చేస్తే ప్రపంచంలో అందరూ రాజులు ప్రధానమంత్రులు అవుతారంట. ఒట్టిదే అండి. అసలు Bible లో ఎక్కడా అలాగూ వ్రాయబడలేదు. సరే, నేను ఒక ప్రశ్న అడుగుతున్నా అండి. మీకు అంత సామర్థ్యం ఉంటే, నువ్వు ప్రార్థన చేస్తే నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే సామర్థ్యం ఉంటే, నువ్వు నరేంద్ర మోడీకి దేవుని వాక్యము చెప్పి నువ్వు బాప్తిసం ఇవ్వాలి, అది గొప్పతనం. చంద్రబాబు నాయుడికి నువ్వు చెప్పు, ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు నువ్వు మారు మనసు పొందు, నీ పాపాలు ఒప్పుకో, బాప్తీసం పొందు, నీకు రక్షింపబడతావని చంద్రబాబు నాయుడికి ఎందుకు బాప్తీసం ఇవ్వలేదు? KA Paul ఇవ్వాలి కదండి. మరి ఈ ముఖ్యమంత్రులు ఏ ముఖ్యమంత్రి బాప్తీసం తీసుకుండు? కరుణానిధి పోయిండు, జయలలిత పోయింది, మళ్ళీ నవీన్ పట్నాయక్ తీసుకోలేదు, కేసీఆర్ లేదు, వీళ్ళు ఎవరు తీసుకోలేదు కదా. మళ్ళీ ఇంతమందిని మీరు ముఖ్యమంత్రులుగా ప్రధానమంత్రులుగా నియమించినప్పుడు, మీరు ప్రార్థన చేస్తే అయినప్పుడు వాళ్ళకు రక్షణ ఎక్కడుంది? వాళ్ళు ఎప్పుడైనా దేవుని వాక్యాన్ని అంగీకరించారా? మారు మనసు పొందారా? లేకుంటే వాళ్ళ పాపాలు ఒప్పుకున్నారా? అంటే వాళ్ళకు వాళ్ళ ఎదుట నిలబడి మీరు మీ పాపాలు ఒప్పుకోనే అని మాట్లాడే ధైర్యము మీకు లేదు. మీరు ప్రార్థన చేస్తే వాళ్ళు ముఖ్యమంత్రులు అయిందా? ఇంత అబద్ధాలు చెప్పుకొని, ఇలా అబద్ధాలు చెప్పుకొని KA Paul వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించాడండి. నేను మీకు ఒక విషయం చెబుతున్నా, KA Paul యొక్క మొదటి చరిత్ర ఏంటంటే, ఇతను మూవీ థియేటర్స్ ఉన్నాయి, సినిమా థియేటర్స్ దగ్గర కెమెరా పెట్టుకొని నిలబడేవాడు. ఈ కెమెరా పట్టుకొని నిలబడి ఆ సినిమాలలోంచి బయటికి వెళ్ళే వాళ్ళందరినీ చర్చిలోంచి బయటికి వెళ్తున్నారు, వీళ్ళంతా నా మందిరానికి వస్తున్నారనే క్రౌడ్ అని బయట కంట్రీస్లో చూపించుకొని పాపులర్ అయినటువంటి వ్యక్తి KA Paul. ప్రార్థన చేస్తే అమితాబ్ బచ్చన్కి స్వస్థత జరిగిందండి. అమితాబ్ బచ్చన్కి స్వస్థత ఎక్కడ జరిగిందండి? సింగపూర్ హాస్పిటల్లో వైద్యం చేయించుకొని వచ్చాడు అమితాబ్ బచ్చన్. ఈ KA Paul ఏంటంటే కిలాడి పాల్, కిలాడి ఆనంద్ పాల్. ఈ కిలాడి ఆనంద్ పాలు ఏమంటాడంటే, వాళ్ళ అన్న చనిపోయినప్పుడు ఈయన లేడంట, ఇక్కడ అమెరికాలో ఉన్నాడంట. ఎంత అబద్ధం ఆడతాడంటే కిలాడి ఆనంద్ పాలు. ఈ ప్రపంచంలో అబద్ధములు ఆడే వ్యక్తులలో ప్రథమ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మొదటి వ్యక్తి KA Paul. KA పాలుకు మంచి బహుమతి ఇవ్వచ్చండి. అదేంటంటే అబద్ధములు ఆడే వ్యక్తుల్లో ప్రథమ వ్యక్తిగా ప్రథమ బహుమతి ఇవ్వచ్చు. అంతకంటే అబద్ధాలు ఆడే వ్యక్తి ప్రపంచంలో ఎవడు ఉండడు. కళ్ళు రెప్పలు ఆర్పకుండా, చిరునవ్వుతో అబద్ధాలు ఆడేటువంటి వ్యక్తి. హైదరాబాదును డెవలప్ చేసిందంట, ఈయనే డెవలప్ చేసిందంట. నేనేమంటున్నా అంటే, సరే ఇవన్నీ కాదు, నీవు అందరికీ బోధించినటువంటి నీవు భ్రష్టుడైపోయావు. ఇహలోక మాన్యము నీవు అంటకుండా కాపాడుకొనుము. ఎదుటివానికి బోధించు నీవు మొదట నీకు నీవు బోధించుకొనుము. ఇన్ని సంవత్సరములు నువ్వు దేవుని వాక్యమని చెప్పి, Bible అని చెప్పి అసత్యాలు బోధించి బ్రతికావు 30 సంవత్సరాలు. నీకు Bible లో జీరో నువ్వు. నీకు Bible లో ఏం తెలియదు. అసలు నువ్వు ఎలా బోధించినావో నాకు అర్థం కావట్లేదు. KA పాల్కి Bible ఏం తెలియదండి. KA Paul ప్రసంగాలు నేను 2 విన్నాండి, ఇది వాస్తవము. ఆ 2 ప్రసంగాల్లో KA Paul ఏం చెప్పేవాడంటే, దేవుడు దావీదును రాజుగా నియమించాడు, దావీదును అభిషేకించాడు. ఇంకోటి సౌలు గురించి చెప్పాడు. పాత నిబంధనలో దేవుడు దావీదును రాజుగా నియమించిండు. ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి 2-3 స్టోరీస్ చెప్పుకొని బ్రతికే వ్యక్తి KA Paul. ఎప్పుడు గాస్పల్ ప్రీచ్ చేయలేదు, రక్షణ లేదు. అసలు KA పాల్కే రక్షణ లేదు. KA పాల్కి రక్షణ అనేది లేనే లేదు. అతనికి Satya Vakyamu తెలియనే తెలియదు. అబద్ధాలు చెప్పుకొని ప్రపంచమంతా తిరిగి కోట్ల రూపాయలు సంపాదించాడు. ఇదేనండి, ఎక్కడికి పోయినా ఏమంటాడంటే, జార్జ్ బుష్ కోసం నేను ప్రార్థన చేశా, జార్జ్ బుష్ ప్రెసిడెంట్ అయ్యాడు. తర్వాత బరాక్ ఒబామా కోసం ప్రార్థన చేశా, బరాక్ ఒబామా ప్రెసిడెంట్ అయ్యాడు. నరేంద్ర మోడీ కోసం ప్రార్థన చేశాడంట, నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడంట. మళ్ళీ కొరియా వెళ్తాడు, కొరియా అంటాడు. ఈయన ఒక ప్రపంచ శాంతి దూత అని చెప్పుకొని తిరుగుతుందండి. Bible లో ఏముందంటే, ప్రపంచ శాంతి దూత ఎవరంటే యేసుప్రభు వారు ఒక్కడే. మనుషుడు ఎవడు ప్రపంచ శాంతి దూత అని చెప్పుకోలేడు. ప్రపంచంలోకి శాంతి ఆయన మూలముగా కలుగుతున్నది. మనుషుడి మూలముగా ప్రపంచంలోకి శాంతి కలగదు, కలిగేది యేసుప్రభు వారి ద్వారా కలుగుతుంది. KA Paul ప్రపంచానికి శాంతి దూత కాదు, ప్రపంచానికి ఒక భూతం. ఏనే ఒక భూతం. ప్రపంచంలో ఉన్నటువంటి డబ్బులన్నీ దోసుకొని అబద్ధాలాడి మాయ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు సంపాదించుకుంటున్నటువంటి వ్యక్తి. అటువంటి అబద్ధికుడు ఎలా అయిపోయాడంటే ఈరోజు ప్రజాశాంతి పార్టీ అంట. ఆ పార్టీకి ఇంతవరకు సింబల్ రాలేదు. మొత్తం ఈయనే గెలుస్తాడంట, ఈయనే ముఖ్యమంత్రి అంట. ఏదో అమెరికా నుంచి 7 లక్షల కోట్లు తెస్తాడట. రాజశేఖర రెడ్డి కూడా అన్నాడు ఈయన గురించి, ఎవడో ఒకడు KA Paul అంట, వాడు ఓటుకు 1,00,000 రూపాయలు ఇస్తాడట, ఎమ్మెల్యేకు 100 కోట్లు ఇస్తాడట అని చెప్పి రాజశేఖర రెడ్డి కూడా ఆయన చనిపోకముందు మాట్లాడారు. నేనేం చెబుతున్నా అంటే, ఇటువంటి దైవజనుడి దగ్గరికి మీరు వెళ్ళొద్దు. ఇప్పుడు KA Paul meetings పెడతాడు డిసెంబర్లో, జనవరిలో మీటింగ్స్ పెట్టి, పాస్టర్లారా మీరు అందరు రండి, మీకు బ్యాగ్ ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని మిమ్మల్ని మోసం చేస్తాడు.
మీరు ఆయన ఇచ్చే 500 1000 రూపాయలకు వెళ్ళొద్దు. అందరికీ బోధించి భ్రష్టుని కాకున్నట్లు పౌలు అంటాడు, మీ అందరికీ బోధించి నేను భ్రష్టుని కాకుండానట్లు నేను కాపాడుకుంటున్నాయి. తీమోతితో అంటాడు, నిన్ను ఎవడు తృణీకరింపకుండా కాపాడుకొనుము, ఇహలోక మాన్యము అంటకుండా కాపాడుకొనుము. దైవజనుడి యొక్క లక్షణం ఏంటంటే సువార్త ప్రకటించాలి. KA Paul క్రీస్తులో నుంచి పడిపోయాడు. సరే, నువ్వు పడిపోయినటువంటి వ్యక్తివి, నువ్వు పడిపోయినటువంటి వ్యక్తిగా జీవించు. మళ్ళీ ఈ ఉన్నటువంటి క్రైస్తవ్యాన్ని పాస్టర్లందరినీ మిమ్మల్ని మీరు రండి, మీ బ్యాగ్స్ ఇస్తాము, డబ్బులు ఇస్తాము, అది ఇస్తాము, వీళ్ళందరినీ ఎందుకు చూపించుకుంటావా పెద్ద మనిషి? ఎందుకు అసత్యాలు బోధించి బ్రతుకుతావు? ఒకవేళ మారు మనసు పొందు, దేవుడు నీకు మంచి అవకాశం ఇస్తాడేమో. అయినా నీకు రక్షణ లేదు. మారు మనసు పొందినా కూడా నువ్వు ఉన్నటువంటి బోధించేటువంటి ఆ బోధ కూడా అన్నీ అసత్యపు బోధలు. నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ సత్యవాక్యం బోధించలేదు. నేను ఎప్పుడు చూడలేదు నీ బోధించిన వీడియోస్లో ఎక్కడ నాకు సత్యవాక్యం ఒక వీడియో కూడా కనపడలేదు. నువ్వు బోధించింది ఏంటంటే ఆ సౌలు గురించి, దావీదుని గురించి, అభిషేకాల గురించి, లేకుంటే ప్రార్థన చేస్తే ఆడు ప్రెసిడెంట్ అయిండు, లేకుంటే నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అయిండు. ఇదే నీ బ్రతుకంతా. 30 సంవత్సరములు నీ జీవితం అంతా ఇలా ఇలా భ్రమపరిచి ప్రజలను మోసం చేసినటువంటి వ్యక్తి. ప్రపంచంలో KA Paul అంతా అబద్ధం ఆడేటువంటి వ్యక్తి ఈ భూమి మీద మరో వ్యక్తి లేడు. KA Paul కాదు, కిలాడి ఆనంద పాల్. ఏ దైవజనుడు కేఏ పాల్ను నమ్మొద్దు. నేను అలానే కేఏ పాల్ను వ్యతిరేకించట్లేదు, లేకుంటే అతన్ని నేను అసహించుకొని మాట్లాడట్లేదు. భ్రష్టుడు అయిపోయిన నీవు ఇంకొకరిని భ్రష్టుడు చెయ్యొద్దంటున్నా అంతే. నువ్వు క్రీస్తులో నుంచి తొలగిపోయి, అసత్యంలో పడిపోయి, భ్రమలో పడిపోయి, ధనాపేక్ష కలిగి నీకు బిలాములాగా KA Paul లేస్తే లక్షల కోట్లు లక్షల ధనం అనేది ఒక పిచ్చి అండి మనిషికి. దైవజనుడికి ధన పిచ్చి ఉండకూడదు. పౌలుకి, అపోస్తులైన పౌలుకి వస్త్రాలు లేవు, మీకు తెలుసండి. పౌలు తీమోతిని పంపించినప్పుడు, నా కుమారుడు అయినటువంటి తీమోతిని వచ్చినప్పుడు ఆ యొక్క అంగిని తీసుకొని రమ్మన్నాడు. వారు స్వహస్తములతో కష్టపడి పనిచేసి జీవనోపాధి చేశారు. Bible గ్రంథంలో ధనాపేక్ష కలిగినటువంటి ఆకాను రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. గెహాజీ ధనాపేక్ష కలిగి భ్రష్టుడైపోయాడు. బిలాము భ్రష్టుడైపోయాడు. యూదా ఇస్కరియోతు 30 వెండి నాణేలకు యేసుప్రభు వారిని అప్పగించి భ్రష్టుడై ఉరేసుకొని చనిపోయాడు. అననీయ సప్పీర ఇద్దరూ చనిపోయారు. ఈ ధనాపేక్ష అనేది ఒక పిచ్చి అండి. లేస్తే ధనము కోసము పరిగెత్తేవాడు ప్రాణాన్ని కోల్పోతాడు.
సహోదరుడా, నీకు ధన పిచ్చి ఉండకూడదు. అది చాలా భయంకరమైన వ్యాధి. చెప్పాలంటే నువ్వు కష్టపడి పని చేసుకొని జీవనోపాధి చేయాలి, కానీ నీకు లేస్తే ధనము ధనము ధనము, డబ్బు పిచ్చి అది. ఈ డబ్బు పిచ్చి కలిగిన వాడు చివరికి పరిగెత్తి పరిగెత్తి ప్రాణాలు కోల్పోతాడు. అందుకే ప్రభు అన్నాడు, ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ప్రయోజనం ఏంటి? మీరు చూస్తున్నారు కదా, లోకంలో డబ్బు కోసము హత్యలు చేసేవాళ్ళు లేరా? మనిషి యొక్క ప్రాణాన్ని తీస్తున్నారు డబ్బు కోసము. ఆ కేఏ పాల్లో పుట్టినటువంటి పిచ్చి ఏంటంటే ధన పిచ్చి, డబ్బు పిచ్చి. అది పోదు ఇంకా కేఏ పాల్కి. లేస్తే కోట్లు, కేఏ పాల్ను ముఖ్యమంత్రి చేస్తే 7 లక్షల కోట్లు తీసుకొని వస్తాడట. సువార్త ప్రకటించాయా? నువ్వు లేస్తే అందరినీ నువ్వు ప్రార్థన చేస్తే ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అయితే చంద్రబాబు నాయుడికి నువ్వు ఎందుకు బాప్తీసం ఇవ్వలేదు? చంద్రబాబు నాయుడికి నువ్వు ధైర్యం ఉంటే నీ పాపాలు ఒప్పుకో చంద్రబాబు నాయుడు అని చెప్పు, నిన్ను అరెస్టు చేపిస్తాడు. ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికైనా ప్రధానమంత్రికి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి, నరేంద్ర మోడీ గారు నీవు దేవుని వాక్యం విను, యేసుప్రభు వారు లోకరక్షకుడు, ఆయన పాపుల కొరకు మరణించి సమాధి చేయబడ్డాడు, ఆయన ద్వారానే నిత్య జీవము కలుగుతుంది, ఆయన ద్వారా తప్ప ఏరొక మార్గము లేనే లేదు, ఒకే మార్గం ఉంది పరలోకానికి వెళ్ళటానికి, అదే యేసుప్రభు వారు మరణించినాడు, ఆ మార్గము తప్ప మరి ఒక మార్గం లేదని వీరికైనా చెప్పే మాట అయితే నరేంద్ర మోడీ వీళ్ళను జైల్లో పంపిస్తాడండి, ఖచ్చితంగా పంపిస్తాడు. నరేంద్ర మోడీకి వీళ్ళు నరేంద్ర మోడీని ప్రైమ్ మినిస్టర్ చేసే మాట అయితే నరేంద్ర మోడీకి వీళ్ళు బాప్తీసం ఇవ్వాలి. లేకుంటే నరేంద్ర మోడీని పాపాలు ఒప్పుకొని నువ్వు సువార్త అంగీకరించి Bible పట్టుకోమని చెప్పండి. Bible పట్టుకోమని చెప్పడానికి ధైర్యం లేదు, సువార్త చెప్పడానికి ధైర్యం లేదు, రక్షింపబడమని చెప్పడానికి ధైర్యం లేదు. కానీ ఈ పెద్ద మనుషులు ప్రార్థన చేస్తే వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ అయిందంట. ఇటువంటి మాయమాటలు చెప్పుకొని బ్రతికే ఈ కిలాడి ఆనందపాల్ లాంటి వాళ్ళని మీరు నమ్ముతారా? ఫిలిప్పు చెప్పాడు నపంసకుడికి, నువ్వు చదువుతున్నటువంటి యెషయా గ్రంథం నీకు తెలుసునా అంటే, ఒకడు బోధించనేలా ఆ మార్గం నాకు ఎలా తెలియనన్నాడు. పౌలు ఎప్పుడు ఇటువంటి సోది చెప్పలేదే. వెళ్ళి ఎక్కడైనా ఉందా అండి? వీళ్ళంతా రాజకీయ నాయకులను పొగిడి బ్రతికేటువంటి వాళ్ళు. ఈ మహానగరంలో ఉన్న మహామాయగాళ్ళు కూడా రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని పొగుడుతారు. ఏమని? మేము ప్రార్థన చేస్తున్నాము, నువ్వు మినిస్టర్ అవుతావు, లేకుంటే ఎమ్మెల్యే సీటు వస్తుంది, ముఖ్యమంత్రి అవుతావు. వాళ్ళకు సువార్త చెప్పే ధైర్యం లేదు. యేసుక్రీస్తు నమ్మండి, ఆయన మీ పాపముల కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు, ఆయన ద్వారా రక్షణ కలుగుతుందని ఈ రాజకీయ నాయకులకి ఈ బాబాలు చెప్పమనండి. ఈ బాబాలను అరెస్టు చేపిస్తారు వాళ్ళు. ఈ సోది మాత్రము చెబుతారండి.
దయచేసి మీరు ఈ మాటలు నమ్మొద్దు. KA Paul కిలాడి ఆనంద్ పాలు. అందుకే ఈ కిలాడి మాటలు ప్రపంచం అంతా తిరిగి బోయింగ్ విమానం కొన్నాడు, ఏమైనంటే గిఫ్ట్ ఇచ్చిండు, అమెరికాలో పెద్ద క్రౌడ్ వస్తుంది. అసలు నీకే Bible తెలియదే ఆ పెద్ద మనిషి, ఏం బోధిస్తావు నీవు Bible? నీకు Bible లో బేసిక్ తెలియదు, 30 సంవత్సరాల నుంచి అన్నీ స్టోరీస్ చెప్పుకొని బ్రతుకుతున్నావు, నీకే రక్షణ లేదు. మొదట నువ్వు రక్షింపబడు మొదట. అది సహోదరులారా, ఇటువంటి కిలాడి ఆనందపాలు చెప్పేటువంటి మాటలు మీరు నమ్మవద్దు. ఏ వ్యక్తికి అయినా ప్రార్థన చేస్తే ఎటువంటిది జరగదు. అటువంటి శక్తి గిన ఉంటే వీరు మారు మనసు పొందాలి, రక్షింపబడాలి. చంద్రబాబు నాయుడు KA Paul ప్రార్థన చేస్తే 3 సార్లు ముఖ్యమంత్రి అయితే ఎందుకు ఒకసారి కూడా మారు మనసు పొంది బాప్తిసం పొందలేదు? పొందాలి కదా, పొందలేదు. మళ్ళీ ఈయన ప్రార్థన చేస్తే ఎలా ఈ అబద్ధాలన్నీ చెప్పుకొని బ్రతుకుతారు వీళ్ళు? భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా బాప్తిసం పొందాడా? కొంతమంది అంటారు రాజశేఖర రెడ్డి పొందాడని. నేనైతే చూడలేదు, తెలియదు, వినలేదు కూడా. యేసుక్రీస్తును అంగీకరించడం అనేది అది సామాన్యమైనటువంటి విషయం కాదు. సాధారణమైన వ్యక్తి అంగీకరించగలడు, ఈ రాజకీయ నాయకులు అంగీకరించరు. సరే, వారు అంగీకరించకపోయినా మీరు సువార్తనే చెప్పాలి కానీ గొప్పలు ఎందుకు చెప్పుకొని బ్రతుకుతారు? మేము ప్రార్థన చేస్తే అదైంది ఇదైంది, అది ఎంత అబద్ధం అండి. దయచేసి మీరు నమ్మవద్దు. ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ బాబాలను నమ్మవద్దని చెబుతున్నా నేను. ఏమంట చంద్రబాబు నాయుడు సతీష్ కుమార్ని నమ్మి సువాసిన ఎవరు ఆమెను కూకటిపల్లిలో పోటీ చేపించాడో ఓడిపోయాడు. అందుకని మీరు ఈ బాబాలను నమ్మొద్దు. ఈ రాజకీయ నాయకులు బాబాలను, ఈ దొంగ బాబాలను మీరు నమ్మొద్దు. వీళ్ళంతా అబద్ధాలు చెప్పి మీకు భ్రమ పెట్టేస్తున్నారు. రెండోది, మీకు కూడా సత్యం చెప్పరు వీళ్ళు. వీళ్ళు అసత్యాలు బోధించి బ్రతుకుతున్నారు. దయచేసి మీరు సత్యం తెలుసుకోండి. కిలాడి ఆనందపాల్ లాంటి వ్యక్తిని మీరు నమ్మవద్దు. అతను అందరికీ బోధించి భ్రష్టుడైపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారినే విసర్జించి లోకంలో పడిపోయినటువంటి వ్యక్తి. పౌలు అంటాడు కదా, దేమా ఇహలోక సంబంధమైన స్నేహము చేసినను విడిచి వెళ్ళిపోయాడు. అటువంటి వ్యక్తిని నేను కంప్లీట్గా నేను తృణీకరించి నువ్వు దేవులోంచి వెళ్ళిపోవద్దన్నతను మారు మనసు పొందు, మారు మనసు పొందమని చెబుతున్నా KA పాల్కి. కానీ నీకున్న ఇంకా కొంతమందిని నువ్వు రాజకీయాల్లోకి లాగి క్రైస్తవాన్ని పాడు చేయొద్దు. క్రైస్తవులను నువ్వు భ్రష్టు పట్టించవద్దు. ఇహలోక సంబంధమైనటువంటి రాజ్యంలో నుంచి వాళ్ళు దేవుని కుమారుని యొక్క సహవాసం కలిగి జీవించేటువంటి వారిని నువ్వు భ్రష్టులుగా చేయొద్దామని చెప్పుచున్నాను. అందరికీ వందనాలండి, శుభములు. ఆమేన్.